Sama six TV news కి స్వాగతం. శాంతియుత వాతావరణంలో గణేష్ ఉత్సవాలను జరుపుకోవాలని ఏఎస్పీ అవినాష్ కుమార్ అన్నారు. సోమవారం మండల కేంద్రమైన ముతోల్లోని జీఎం ఫంక్షన్ హాల్ ప్రాంగణంలో పోలీసుల ఆధ్వర్యంలో గణేష్ మండపాల నిర్వాహకులతో ఏర్పాటు చేసిన శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ అవినాష్ కుమార్ మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలను కలసిమెలిసి పండుగను జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ముధోల్ తహసీల్దార్ శ్రీకాంత్ మరియు ముధోల్ ఎంపీడీఓ శివకుమార్, సిఐ గుమ్మడి మల్లేష్ మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీ ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. విద్యుత్ అధికారి ఏఈ శ్రీకాంత్ మరియు వివిధ శాఖల అధికారులు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు రోళ్ల రమేష్, గౌరవ అధ్యక్షులు ధర్మపురి సుదర్శన్, వీడీసీ అధ్యక్షులు నారాయణ సాయినాథ్, ఉత్సవ కమిటీ సభ్యులు, బీజేపీ మండల అధ్యక్షులు కోరిపోతన్న, మాజీ ఎంపీపీ ఏజాజ్ బాయ్, ముస్లిం పెద్దలు, ఆయా మండపాల నిర్వాహకులు, యువకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఆజాద్ గారిని ఏఈ గారిని సన్మానం చేస్తారు.
ఎట్లుంటుందని గణేష్ అడిగాను. సార్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది సార్, ఎన్ని ఉంటాయంటే పదమూడు గణేష్లు ఉంటాయి సార్ అని చెప్పారు. ఈసారి పదిహేను అయినట్టు, ఇంకా రెండు పెరిగినట్టున్నాయి, పదమూడు నుంచి పదిహేను అయినట్టున్నాయి. సో పెద్దలు చెప్పినట్టు ఇంత శాంతియుతంగా మీటింగ్లో చాలా మేము డిస్కస్ చేసే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కటి హిందూ ఉత్సవ కమిటీ కానివ్వండి, ముస్లిం బాధ్యులు కానివ్వండి, చాలా కూలంకషంగా చర్చించారు. అందరూ ప్రామిస్ చేశారు చాలా శాంతియుతంగా జరుపుకుంటామని చెప్పేసి. ఇదే వాతావరణంలో మనమందరం శాంతియుతంగా శోభాయాత్రను నిర్వహించి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం ప్రతి ఒక్కరికి ఏ ఒక్క ఇన్సిడెంట్ జరిగినా అందరిలో జరిగిన తర్వాత ఆ విషాదం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అటువంటి జరగకుండా సార్ చెప్పినట్టు డీజేల గురించి కానివ్వండి, పోలీసు వారు ఏదైతే నిర్దేశించిన పర్మిట్ చేసినవి ఉంటాయో దాన్ని మాత్రమే మనం చేసి శాంతియుతంగా నిర్వహిస్తామని చెప్పేసి తెలుసుకుంటూ.
శాంతియుతమైన ప్రదేశం ఇది. ఎందుకంటే నేను వచ్చి సెవెన్ ఎయిట్ మంత్స్ అయింది. ఇక్కడ ప్రజలు ఎంత బాగుంటారంటే ఒక విషయం చెప్తే దాన్ని వింటారు, దాన్ని విని దానికి స్పందించి అదేవిధంగా మలుచుకుంటారు కూడా. కాబట్టి ఇక్కడ ఈ శాంతియుత వాతావరణం అనేది ఇప్పుడు మనము ఈ గణేష్ ఉత్సవాలలో కూడా దీన్ని ఇదే విధంగా మనం కొనసాగించాలని మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. అయితే మనకు మన మన మండల కేంద్రంలో ఉత్సవ కమిటీ ఉంది. అదేవిధంగా మొన్న కూడా నేను ఎస్ఐ గారు మరియు నేను కూడా ప్రతి మండలం అనేది విజిట్ చేయడం జరిగింది. అక్కడ ప్రతి ఒక్క మండలంలో ఒక ఫైవ్ మెంబర్స్ యొక్క వాళ్ళ పేర్లు, వాళ్ళతో ఇంటరాక్షన్ ఇంటరాక్షన్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రొసెషన్ అనేది మా పోలీసు యొక్క బాధ్యతనే కాదు, మీ యొక్క ఉత్సవ కమిటీ, అదేవిధంగా మన ఈ పండల్స్ యొక్క ఎవరైతే ఒక ప్రతి పండల్కు ఒక ఫైవ్ మెంబర్స్ దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. మన మండలంలో ఎటువంటి చిన్న ఇష్యూ కూడా జరగకుండా ఈ మన గణేష్ ఉత్సవాలు అనేది మనము కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఆ, మన వాళ్ళు మీ అందరికీ బలవంతంగా ఇక్కడ కూర్చోపెట్టడానికి ఎఫర్ట్ పెడుతున్నారు. సో చాలా టైం ఆల్రెడీ అయింది. So I would try to finish it as fast as possible. So ఇప్పుడు చాలా రమేష్ గారు చాలా మంచి స్పీచ్ ఇచ్చారు. మొత్తం ఎజెండా ఏమేం చేయాలి ఇప్పుడు నలుగురు రోజులో కరెక్ట్ చెప్పారు. అదేలాగా ఇదాద్ గారు మొత్తం స్పీకర్స్ ఫ్యాక్ట్స్ చెప్పారు, ఎట్లా చేస్తే మన ముధోల్కి మంచి పేరు అవుతుంది. देखिए, మోస్ట్ ఇంపార్టెంట్ ये है ఇది మన గణపతి ఫెస్టివల్ చాలా యూత్ సెలబ్రేట్ చేస్తున్నారు కదా. యూత్స్ యూత్స్ को बताना होगा ఇది ఫెస్టివల్ ఎందుకు మనము సెలబ్రేట్ చేస్తున్నాం, क्यों సెలబ్రేట్ करते हैं. ఇది పెద్ద మనసు వాళ్ళకు తెలుసు, जो लड़े नए लड़के हैं యూత్స్ మీ అదనా మంది తెలుసు, వాళ్ళు చెప్తా చెప్పాలి. किसी को पता है क्यों सेलिब्रेट करते हैं गणपति फेस्टिवल, कब से ये कल्चर आया, कुछ पता है? किसी को भी पता है? యూత్స్ बताइए. జనరల్ కాన్వర్సేషన్ నడుస్తుంది. మీరు చెప్పండి, आप बताइए. గట్టిగా చెప్పాలి.
స్వాతంత్ర ఉద్యమంలో బాలగంగాధర తిలక్ ఎయిటీన్ నైన్టీ త్రీలో హిందువులందరూ ఏకతాటిపైకి రావాలని గణపతి.
కరెక్ట్, పర్ఫెక్ట్, కరెక్ట్ ఆన్సర్. బాల గంగాధర్ తిలక్, బాల గంగాధర్ తిలక్ తెలుసు అందరికీ. సో మీ ఒకసారి వికీపీడియా యూట్యూబ్లో సెర్చ్ చేయాలి బాల గంగాధర్ తిలక్ హిస్టరీ కోసం. ఇక వాళ్ళు ఫస్ట్ ఎయిటీన్ నైన్టీ త్రీలో ఈ గణాస్ గణేష్ ఫెస్టివల్ స్టార్ట్ చేశారు. ఎందుకు? యూనిటీ కోసం. అందరికీ యూనిటీ కోసం స్టార్ట్ చేశారు. ఎందుకు? ब्रिटिश लोगों से लड़ने के लिए. और भी हिस्ट्री में जाए, हिंदू धर्म का हिंदू धर्म का బేసిక్ మూల ఫౌండేషన్ వేదాలో ఉంది కదా. వేదాస్ వేదాస్ తెలుసా? ఋగ్వేద, వేదాస్ నలుగురు వేద ఉంది. దీంట్లో ఋగ్వేదాలో గణపతి పేరు ఉంది. Three thousand years back, three thousand years back బుక్లో గణపతి పేరు ఉంది. సో ఇది చాలా మంచి పండుగ ఫెస్టివల్ ఉంది. ఇప్పుడు ఏం నడుస్తుంది, చాలా మందికి ఇది బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఇంపార్టెన్స్ తెలియలేదు. మనకు ఏం అనుకుంటున్నాం, ठीक है डीजे बजा लेंगे, थोड़ा सा एंजॉय कर लेंगे, అదే ఫెస్టివల్. ఫెస్టివల్ का वो मोटिव नहीं है, वो इंटेंशन नहीं है. మనకు ఫెస్టివల్ ఇంటెన్షన్ ఏముంది అది చేయాలి. Unity, positive thinking. अभी ये बताओ, क्या जिस दिन हम लोग इमर्शन के लिए जाएंगे उस दिन अल्कोहल जरूरी है?
बोलिए, చెప్పండి, अभी यूथ से बताइए, जरूरी है। पर हमारा माइंडसेट क्या हो गया है? ఏం మైండ్ సెట్ ఉంది? మద్దు తాగి దాని తర్వాత ఇమర్షన్లో వెళ్దాం, కరెక్ట్? वो ऐसा क्यों हो गया? ఎందుకంటే మన చిన్నపిల్ల సమయంలో నేను చూస్తాం, అచ్చా బడే వాళ్ళే ఏ కర్ రहे मैं भी वो करूंगा बड़े होकर। तो it is the right time आप लोग को మీ ముందు రావాలి, आप आगे आइए और एक కరెక్ట్ ఎగ్జాంపుల్ రఖియే. ఇప్పుడు చాలా మంచి మాట చెప్పారు कि ఎట్లా ఈ యూని యూనిటీ కోసం ముడోల్ ఆల్రెడీ నడుస్తుంది. అవి ఫస్ట్ టైం పీస్ కమిటీలో నేను చూస్తాం ఈ ఏకీ స్టేజ్ పే హిందూ కానీ ముస్లిం కానీ మొత్తం ముందు వస్తే వాళ్ళు చెప్పారు ఇట్లా.